ఈ భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, అట్లా ఉన్న సమస్తాన్ని, ప్రతి జంతువుని, లాస్ట్కి నిన్ను నన్ను పుట్టించిన దేవుడు. ఆ దేవుని గురించి నేను చెప్తున్నా. ఆయన సజీవుడు, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మనందరి కోసం ఈ లోకంలో ఉన్న పాపం భారం నుంచి మనల్ని విడిపించడానికి మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తున్న ప్రతి పాపం, ప్రతి దోషం మన మీద ఉంటే రేపు నాడు చని చనిపోయినాడు ఒకటి స్వర్గం, రెండు నరకం అని అంటున్నాం కదా. ఆ నరకానికి పోకుండా దేవుడు మనల్ని కాపాడడానికి ఆయననే భూమి మీదకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చి ప్రాణం పెట్టిండు. ఆయన పేరు యేసుక్రీస్తు.
కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు, పరదేశులు యాత్రికులు, తండ్రికిష్టులైన తనయులు, ఎంత యోగ్యులు, నీతిమంతులు, మార్గదర్శులు, మాదిరి మనకుంచిపోయిన మార్గదర్శులు. పలుమార్లు ఆకలి దప్పులు, అపరిమితముగా తిన దెబ్బలు, చెరసాలలో పొందిన యాతనలు.
బాబాయ్, ఇదిగో దేవుని మాటలు చదివించుకో పిల్లలతోటి. ఈ భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, అట్లా ఉన్న సమస్తాన్ని, ప్రతి జంతువుని, లాస్ట్కి నిన్ను నన్ను పుట్టించిన దేవుడు. ఆ దేవుని గురించి నేను చెప్తున్నా. ఆయన సజీవుడు, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మనందరి కోసం ఈ లోకంలో ఉన్న పాపం భారం నుంచి మనల్ని విడిపించడానికి మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తున్న ప్రతి పాపం, ప్రతి దోషం మన మీద ఉంటే రేపు నాడు చని చనిపోయినాడు ఒకటి స్వర్గం, రెండు నరకం అని అంటున్నాం కదా. ఆ నరకానికి పోకుండా దేవుడు మనల్ని కాపాడడానికి ఆయననే భూమి మీదకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చి ప్రాణం పెట్టిండు. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన గురించి మాటలుంటే చదివించుకో. ఇంకో విషయం ఏంటంటే, మనం అనుకుంటాం, మనం ఒక ఈ భూమిని, సముద్రాన్ని, ఆకాశాన్ని సృష్టించిన దేవునికి మనం ఒక ఒక విగ్రహంలా లేదంటే ఒక ఒక బొమ్మలో పెడితే ఆ బొమ్మలో ఉండేటోడు కాదు దేవుడు. ఆయన మనల్ని పుట్టించిన దేవుణ్ణి మనం పుట్టించలేము ఆయనని.
అయితే మనమేమో ఏదో ఒక రాయిలో, ఒక రప్పల, ఒక చెట్టు కింద చూస్తున్నాం. కానీ అట్లా కాదు దేవుడు. దేవుడు మన హృదయంలో ఉంటుండు. ఈ దేహమే ఆయన దేవాలయం. అయితే మనిషి ఏం చేస్తుండు? పొద్దున్న లేచి సాయంత్రం వరకు కళ్ళ ద్వారా, మన తలంపుల ద్వారా, మన నోటి మాటల ద్వారా, మన శరీరం ద్వారా ఎన్నో పాపాలు చేస్తున్నాడు. నరహత్యలు, వ్యభిచారాలు, దొంగతనాలు, మోసాలు, భయంకరంగా పీటరేగిపోతుంది పాపంలో ఈ లోకం. ఒకరోజు ఈ లోకానికి అంతం వచ్చే సమయం ఉన్నది, లేదంటే మనం ఈ లోకయాత్ర ముగించే సమయం కూడా ఉంది. ఏ ఒక్కరూ ఈయనే ఉండి శాశ్వతంగా ఉండలేరు బాబాయ్. అయితే ఆ పాపం, మనం చేసిన పాపాలు మన మీదనే ఉన్నట్లయితే మనం నరకానికి ఈడ్చబడతాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగయుగాలు కాలుతూనే ఉండాలి. అయితే ఒకే ఒక మార్గం, మనల్ని పుట్టించిన ఆ దేవుడే మనం నరకం పోవడం ఆయనకి ఇష్టం లేక ఆయననే భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని పెట్టిండు, తన రక్తాన్ని గార్చిండు. కారణం ఎందుకంటే రక్తం ఎవరి ఈ భూమి మీద నీతిమంతుని రక్తం చిందించబడ్డప్పుడు మన పాపాలు దోషాలు కడిగివేయబడతాయి. ఆయననే మన కోసం ఈ భూమి మీద అంత గొప్ప వ్యక్తులు ఎవరు లేరు కనుక దేవుడే మన కోసం దిగి వచ్చిండు. ఆయన గురించి మాటలు ఉంటాయి. ఆయన యందు విశ్వాసం ఉంటే మన పాపాల నిమిత్తం మనం పశ్చాత్తాపడి మారు మనసు పొందితే, ఆయనను అంగీకరిస్తే ఈ లోకంలో మనం ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నరకం నుంచి మనం తప్పించబడతాం. అంతేకాదు, ఈ లోకం ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా మనకున్న కష్టాలే కానీ, నష్టాలు కానీ, మనకున్న వ్యాధి బాధలే కానీ ప్రతిదీ ఆయన నామంలో ప్రార్థన చేస్తే అద్భుతంగా దేవుడు తీసేస్తాడు. మా జీవితంలో ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో అనారోగ్యాల నుంచి దేవుడు తప్పించిండు. ఆయన గురించి మాటలుంటాయి బాబాయ్, చక్కగా తెలుసుకో. ఆయన నిజమైన దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు ఎవ్వరు లేరు. ఆయన గురించి మాటలుంటే చదివించుకో, సరేనా? దేవుడు నిన్ను నీ పశువులను దీవించును గాక. అన్నా ఇదిగోనా యేసుక్రీస్తు మాటలుంటే చదువుకోనా?
మా మేము మేము కూడా ఇల్లు చర్చి కట్టిస్తున్నాం ఇప్పుడే.
అవునా? చర్చికి వెళ్తారా? కట్టిస్తున్నారా? సరేనా? ఏం పేరు?
గణేష్.
అవునా, సరే. యేసు ప్రభు గురించి చెప్తారా వాళ్ళకిలకి?
చెప్తాం చెప్తాం చెప్తాం.
మీరేనా చెప్పాలి, ఎందుకంటే మనం ఒక్కలమే రక్షణ పొందుకోవడం.
మీరు ఎక్కడ ఉండేనా?
అనా మాది ఇక్కడనే, మీరాలు కూడా.
మీరు ఎక్కడ ఉండే?
దేవుని గురించి ఇలాగనే ఎవరు కలిస్తే వాళ్ళకి చెప్పుకుంటా సువార్త చేసుకుంటూ వెళ్తుంటా.
అదే
అయితే మనం ఒక్కరం పోవడమే కాదు కదా, దేవుడు ఆజ్ఞ ఇచ్చింది ఏంది?
అవును
సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించి శిష్యులకి చేయమన్నాడు.
అవును,
మన వంతుగా మనం చెప్పాలి.
అంతేగా.
చెప్పినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు.
అదే జయప్రభాకర్ సార్ అని తెలిసి వచ్చి నీకు.
మనం కూడా ఎవరో ఒకరు చెప్తేనే మనం తెలుసు. అదే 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 అయితే మనం కూడా ఎవరో ఒకరు చెప్తేనే తెలిసింది.
జయప్రభాకర్ అని పెద్ద పాస్టర్ ఆయన.
మనం అనుకుంటాం కదా, మనం చెప్తే ఎవరు వింటారులే అన్నట్టుగా ఆలోచిస్తాం.
అవునవును
కానీ దేవుడు కార్యం చేసేది ఒకరు విత్తుతారు, మరొకరు నీరు పోస్తారు, మరొకరు ఎరువేస్తారు.
అవును
వృద్ధి చేసేది మాత్రం దేవుడే.
అవును
మన వంతుగా మనం ఆయన పని చేస్తే ఆయన చేయాల్సిన పని ఆయన చేస్తాడు.
అవును కదా.
కాబట్టి మనం మనం దేవుని నమ్ముకున్నాం కదా, మన చుట్టూ ఉన్న ప్రజల కోసం ఆ భారం కలిగి సువార్త ప్రకటించాలన్న.
అవును.
సరే, ओ भैया, हिंदी तेलुगु? हाँ ठीक है, ये तेलुगु है। एक बात मालूम है क्या? अपन को सबको एक ही मालक है। बोले तो परमेश्वर एक ही है ना। वो दो हज़ार चौबीस साल के पीछे ये धरती पे आ गया। भूमि, पृथ्वी को, आकाश को और समुद्र को, उसमें का सा, सब सा जानवर को एक ही परमेश्वर ने बनाया और तेरे को और मेरे को भी वही परमेश्वर ने बनाया। परमेश्वर का बारे में जान के उसको आराधना करने का जरूरी है, ठीक है। अपन देखो सवेरे से शाम तक बहुत पाप कर रहे हैं अपन, है कि आंखों से और शरीर से और कर रहे वो पाप सब एक दिन में अपन ये पृथ्वी छोड़ के चले जाता ना, ये जीव छोड़ के चले जाता ना। उस टाइम पे वो पाप अपने ऊपर आया ना, अपने अपने साथ आया ना, अपन नरक में जाते, ठीक है। वो नरक में नहीं जाना, इसलिए भगवान ने, परमेश्वर ने इस दुनिया में दो हज़ार चौबीस साल कहते ना अभी, वो दो हज़ार चौबीस साल के पीछे यीशु मसीह का रूप से भूमि पृथ्वी पे आया। उसने अपने वास्ते बलिदान हो गया और मारा गया, गाड़ा गया, तीसरा दिन जी उठा। उस पर अपन विश्वास रखा ना, वो अपना उनका खून से अपना पूरा पाप धो के अपन अच्छा हो जाते, वो नरक से निकल जाते। ये उसका बारे में रहता है, कोई तेलुगु वाला होगा तो पढ़ के बताओ बोलो, ठीक है। ఇదిగోండి అక్క, దేవుని మాటలు చదువుకోండి, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకోండి మంచి మాటలు. ఇదిగో అక్క, దేవుని మాటలు చదివించుకో, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, మంచి మాటలు. మనదే కులమైనా ఏ మతమైనా ఆయన నమ్ముకోవచ్చు, ఆయన నిజమైన దేవుడు. మనం ఈ లోకయాత్ర చేసినప్పుడు పాపం అనేది మన మీద ఉండకుండా ఉండాలంటే ఆయన నమ్ముకోవాలి. ఆయన మన కోసం తన ప్రాణాన్నే బలిగా సమర్పించండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అంటున్నాం కదా, ఆ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిండు మానవ రూపంలో దేవుడు. ఆయననే నిజమైన దేవుడు. మనం మొక్కుకునే ఈ విగ్రహాల దేవుడు ఉండడు. భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు నిన్ను నన్ను పుట్టించింది కూడా ఆయనే, మన తల్లి గర్భంలో ఉంచి. అయితే ఆయనను తెలుసుకోవాలి. ఆయన తెలుసుకోకపోతే ఈ లోకం నుంచి మనం పోయినప్పుడు మనం నరకానికి పోయే భయంకరమైన ప్రమాదం ఉంది. ఆయన గురించి తెలుసుకో, దాంట్లో ఉంటాయి మాటలు, చదివించుకో, నీకు అర్థమవుతుంది, చదివించుకో.
ఆపదలలో అనేక మారులు, ప్రాణాపాయములు, నిందలు, జాగరణములు, ఉపవాసములు. లోకమునకు నచ్చని వారు తిరస్కారములు పొందారు. సకల జనులు ద్వేషించిన వారు కుటుంబములు కోల్పోయారు, దిగంబరులుగా మారారు, కొండలలో గుహలలో బ్రతికారు. ప్రాణమిచ్చిన క్రీస్తుదాసులు తమ సిలువను మోస్తూ బ్రతికిన గొప్ప వీరులు. ఆజ్ఞమీరని ఆత్మపూర్ణులు, తమ పరుగును కడముట్టించిన మార్గదర్శులు. కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగి పడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు. హృదయమందు భద్రము వాక్యము, ఉపద్రవములో విశ్వాసము, అలుపెరుగని యోధుల ప్రయాణము. సిలువను గూర్చిన ఉపదేశము లోకానికి ఎంతో అల్పము, సిగ్గుపడని పాదము సుందరము. లోకమునకు వేటుక వారు దినదినము చనిపోయారు, శరీరాశలను సిలువేశారు. జనుల మెప్పు కోరని వారు వధకు సిద్ధమే అయినారు, తుదకు ప్రభువులో మృతి పొందారు.
ధన్యజీవులు సర్వశ్రేష్ఠులు, గొర్రె పిల్ల పిల్లి విందుకు వారే అర్హులు. పరిశుద్ధులు యాజకులు, పరమ తండ్రి ఆలయములో స్తంభములు. కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు, పరదేశులు.
ఏమన్నా దేవుని మాటలు చదువుకోండి, మంచి మాటలు. యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకోండి మంచి మాటలు. అక్క ఇదిగోండి దేవుని మాటలు చదివించుకోండి, మంచి మాటలు. యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదివించుకోండి. నా ఇదిగో బ్రదర్, బ్రదర్ హలో బ్రదర్, దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకో. ఇదిగోండి బ్రదర్, బ్రదర్ దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు. ఇగో అమ్మమ్మ, ఇదిగో దేవుని మాటలు చదివించుకో, యేసుక్రీస్తు మాటలు. ఆయన నిజమైన దేవుడు, ఆయన తెలుసుకుంటే మనం స్వర్గానికి చేరుతాం, ఆయన తెలుసుకో.
పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
అన్నా ఇదిగోనా దేవుని మాటలు చదివించుకో, చదువుకోనా మంచి మాటలు.
పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
దేవుని మాటలు చదివించుకో బాబాయ్. మనకి ఎటువంటి అనారోగ్యం ఉన్నా దేవుడు మంచి చేస్తాడు. యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదివించుకో.
ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి.
బ్రదర్ దేవుని మాటలు చదువుకో బ్రదర్, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకో.
మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి.
బాబాయ్ దేవుని మాటలు చదువుకోండి బాబాయ్, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకోండి.
హై స్కూలే.
అవునా? దేవుని స్తోత్రం. దేవుని సిస్టర్, సిస్టర్ దేవుని మాటలు చదువుకోండి, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకోండి. సరే, మీరు నమ్మిన నమ్మకున్న ఆయన నిజమైన దేవుడు.
పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
బ్రదర్, దేవుని మాటలు చదువుకోండి, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు. బాబాయ్ ఇదిగోండి యేసుక్రీస్తు మాటలు ఉంటే చదివించుకోండి పిల్లలతోటి, మంచి మాటలు. మనది ఏ కులమైనా ఏ మతమైనా ఆయన నమ్ముకోవచ్చు, నిజమైన దేవుడు ఆయన. ఇదిగో పెద్దమ్మా, దేవుని మాటలు పిల్లలతో చదివించుకో ఇంటికాడ, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు. మనం ఏ కులమైనా ఏ మతమైనా ఆయన తెలుసుకోవచ్చు, నమ్ముకోవచ్చు.
పెందలకడ నీవు లేచి అందరితో నీవు కలిసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుపై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సార్థమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరిచి జీవితంలోన మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి.
ఆయననే నిజమైన దేవుడు. ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నరకాన్ని పోకుండా ఉండడానికి ఆయన ఒక్కడే మార్గం. ఇదిగో బాబాయ్, దేవుని మాటలు చదివించుకో, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి చదివించుకో. మనకి ఎటువంటి అనారోగ్యం ఉన్నా మన శరీరంలోకి వెళ్ళి ఆయన తీసేస్తాడు. ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన మీద నమ్మకం ఉంచు, ఆయన గురించి మాటలు ఉంటాయి చదివించుకో. ఆయననే నిజమైన దేవుడు, నిన్ను నన్ను పుట్టించింది ఆయననే. నీలో నీ శరీరంలో ఉన్న బలహీనతలు తీసేస్తాడు ఆయన. నమ్మకం ఉంచి ప్రార్థన చేయి, సరేనా? యో బాబాయ్, దేవుని మాటలు చదివించుకో, యేసుక్రీస్తు మాటలు. నిజమైన దేవుడు ఆయనే. ఈ లోకంలో నిన్ను నన్ను పుట్టించింది ఆయనే, ఈ లోకాన్ని పుట్టించింది ఆయనే.
ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చెయ్యక బ్రతకాలి.
ఆయననే ఆయననే ఏకైక దేవుడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు. ఆయన మీద విశ్వాసం ఉంచితే ఈ లోకంలో పాపములు మన పాపములు మన మీద ఉండకుండా ఆయన రక్తమే మనల్ని విమోచిస్తుంది. బ్రదర్, దేవుని మాటలు చదువుకోండి బ్రదర్, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి చదువుకోండి.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి.
ఇగో బాబాయ్,
పట్టణాలలో ప్రభు సభలే
యేసుక్రీస్తు మాటలు ఉంటే చదువుకోవే. నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, నిన్ను నన్ను పుట్టించిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. ఆయన ఆయన గురించి మాటలుంటే చదువుకో. ఒక ఐదు నిమిషాలు చదువు వస్తుందా నీకు? చదువుకో, మంచి మాటలు ఉంటాయి, చదువుకో. మనం ఈ లోక యాత్ర ముగించిన తర్వాత ఆయన ద్వారానే మోక్షం అందుతాం, మరొక మార్గమే లేదు. మనం పెట్టుకునే విగ్రహాలల్లా దేవుడు ఉండడు బాబాయ్, మన శరీరంలో మన దేహంలో ఉంటాడు. అయితే మన దేహాలని మనం మొత్తం పాప కుంపటంగా పెట్టుకున్నాం. ఆ పాపం నుంచి మనం విడిపించబడాలంటే ఆయన రక్తం చేత మన పాపంలో విమోచించబడతాయి. మన నిమిత్తమే భూలోకమున రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అంటున్నాం కదా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన మన కోసం భూమి మీద జన్మించిండు. ఆయన సిలువ సిలువ వేయబడి ఆయన రక్తాన్ని గార్చిండు. ఆయన మీద విశ్వాసం ఉంచితే, కేవలం విశ్వాసం ఉంచితే ఆ పాపం నుంచి మనం విమోచించబడతాం.
గొప్ప గొప్ప సభలు చేసి వేల మందిని కూర్చోబెట్టి తండ్రి ప్రేమను మనిషి ప్రేమ చిన్నదని మనసులోన
ఐదు నిమిషాలు చదువుకో, నీకు చక్కగా అర్థమవుతుంది. విశ్వాసం ఉంచు ఆయన మీద. తాత ఎటో పోయి వస్తున్నావు? ఎటో పోయి వస్తున్నావే?
ఉన్న మలినం
ఏం గిట్ట పోయి బాయికి.
సరేలే.
వాక్యముతో పారద్రోలి మాయలోకం మనది కాదని మంచి అంటే వాక్యమే అని
ఇగో యేసుక్రీస్తు గురించి ఎప్పుడన్నా విన్నావా? యేసుక్రీస్తు దేవుని గురించి విన్నావా? వినలేదా? ఎంత ఏజ్ ఎంత ఉంటుంది నీకు? ఎనభై ఏళ్ళు ఉంటాయా? డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయా?
ఎనభై మూడు ఉంటాయి.
అబ్బో అంతేనా? దేవుడు గట్టి బలమే ఇచ్చిండు నీకు. అయితే ఒక విషయం, ఇంతకాలం నువ్వు చేసింది ఏది, నీ సంపాదన కానీ నీ భార్య పిల్లలు కానీ నీ ఎమ్మటి ఎవరు రారు, నువ్వు ఒక్కనే పోవాలి. నేనైనా ఒక్కనే పోవాలి ఈ లోకయాత్ర ముగించిన తర్వాత. అయితే ఒక విషయం ఏంటంటే, మనం ఈ లోకంలో దేవుడు మనల్ని సృష్టించిన దేవుడు మనం ఆయన పిల్లలుగా మనం నిర్మించుకుండు. ఆయన మనం పెట్టే విగ్రహాలల్లో బొమ్మలల్లో ఉండడు, మనం కట్టుకునే గుళ్ళల్లో ఉండడు. ఆయన ఆయన మన దేహంలోనే మన దేహంలోనే మన శరీరంలోనే ఉంటాడు. అయితే ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని కళ్ళ ద్వారా, మన తలంపుల ద్వారా, మన శరీరం ద్వారా, మన చేతుల ద్వారా ఎన్నో పాపాలు చేసి ఉన్నాం. ఆ పాపం మన ఎమ్మటి వస్తుంది. ఏది నీ ఎమ్మటి రాదు, ఏ సంపాదన రాదు నీ ఎమ్మటి, ఎవరు రారు. కానీ ఆ పాపం మన ఎమ్మటి వస్తుంది. ఆ పాపం మన నుంచి మనతో పాటుకు వస్తే మాత్రం ఒకటి నరకము, రెండు నరకము స్వర్గం అని విన్నాం కదా. ఆ నరకంలోకి మనల్ని వీల్చు ఈడ్చుకెళ్తిపోతాయి. ఆ నరకం నుంచి తప్పించబడాలంటే ఒకటే ఒక మార్గము, ఆయననే భూమి మీదకి మనల్ని నరకానికి పోకుండా మనల్ని పుట్టించిన దేవుడే భూమి మీద జన్మించిండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు, రక్తం కార్చిండు. ఆయన మీద విశ్వాసం ఉంచితే ఆ రక్తంతో మన పాపాలు కడిగేయబడతాయి. ఆయన మీద విశ్వాసం ఉంచి ఆ నరకం నుంచి తప్పించబడాలి. ఆయన గురించి మాటలుంటాయి, చదివించుకోయి పిల్లలతోటి, సరేనా?
సరే. అబ్బాయి ఇక్కడ లేడు, హైదరాబాద్.
అవునా, చదివించుకో.